ఏ లక్ష్మణ్ ఇక్కడ జరుగు, ఇక్కడ జరుగు.
కొంచెం దయచేసి డిస్టెన్స్ ఉండాల్సిందే కోరుతూ ఉన్నాం. నాయకులకు ముఖ్య విజ్ఞప్తి, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాల్సిందే కోరుతూ ఉన్నాం. ఆ చెట్ల కింద కానీ టెంట్ కింద కానీ ఎవరు కూడా కూర్చోవద్దండి. దయచేసి అందరూ లేచి నిలబడాల్సిందే కోరుతున్నాం. మరి కొద్దిసేపట్లో జాతీయ గీలాపన I request ఇరు జట్ల క్యాప్టెన్స్ ఆరు.
ఎవరు చెప్పేటోళ్ళు ఎవరు? ఇంకో ఇంకో కెప్టెన్ ఎవరు? భాస్కర్ ముందరకు, భాస్కర్ ముందరకు. అడగలేదా బొత్తా చిత్తా?
ఎవరిది? ఎవరికైంది?
ఏ బాల్ బాల్ బాల్.
Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
పండి పండి పాండి, ఫాస్ట్ వదులుండాలి. నువ్వు నువ్వు లాంగ్లో తీసుకో బిడ్డ, లాంగ్లో తీసుకో. నువ్వు సైడ్ జరగడు, సైడ్ జరగడు. అడ్డం అడ్డం వస్తున్నావు మరి. తీసుకో మరి, దూరం వెళ్ళి తీసుకో.
నేను లాస్ట్ కిలో పడతా. దూరం ఉన్నా నాకు తెలియదు.
కొంచెం వెనకాల వెనకాల సోషల్ మీడియా. పాడు పాడు.
ఈ యొక్క టాస్ అనంతరము ఆరు టీం ప్లేయర్స్ పరిచయ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్లేయర్స్ కూడా అక్కడే నిలబడి ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. It's a beautiful and what a shot, shot made this time by and today is a wonderful case. Veerapalli Shankar hello క్రీడాకారుల పరిచయ కార్యక్రమం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ లైన్లో ఉండాల్సిందే అని కోరుతున్నాం. ఈ యొక్క చేగూరు
శాలువా కప్పు సోలిపేట శ్రీను ఆర్గనైజర్ గౌరవ ఎమ్మెల్యే గారిని సన్మానం చేయడం జరుగుతుంది. వారికి ధన్యవాదాలు. క్రీడలు నిర్వహిస్తా ఉన్నారు చేగూరు గ్రామంలో.
ముఖ్యంగా దీనికి
ముఖ్యంగా సిపిఎల్ ఫోర్టీన్ ఇయర్స్ అయింది, లెవెన్ ఇయర్స్ జరుగుతూ ఉంది. ఈ యొక్క సిపిఎల్ మండలంలోనే చాలా ఉత్సాహంగా ఉత్సాహవంతంగా ఈ క్రీడలు ఈ క్రీడలు నిర్వహించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా చిన్న పర్సన్ చేగూరు గ్రామం క్రమశిక్షణకు మంచి పేరుకు నిదర్శనం చేగూరు కాబట్టి ఇంతమంది క్రీడాకారులను ఒక చోట వేసవి కాలంలో సెలవులు ఉన్న సమయంలో మరి క్రీడలు ఏర్పాటు చేయడం, మరి మొత్తాన్ని కూడా శివశంకర్ గారు, శ్రీశైలం, మిగతా మన పెద్దలందరూ కూడా కలిసి ఈ ఆర్గనైజేషన్ చేస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ పార్టీలు రాజకీయాలు ముఖ్యం కాదు, గ్రామాన్ని ప్రశాంతంగా ఒక విలువలతోని, నైతిక విలువలతోని గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటే అందులో భాగం నేను యువకులతో కోరుకుంటా ఉన్నా, యువకులు ఒక మార్పు తేవడానికి గ్రామాల్లో ప్రజాప్రతినిధులకు సహకరించాలి, మంచి చెడు గ్రహించాలి. ఏ ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు, మన గ్రామాన్ని ఎవరు అభివృద్ధి పరుస్తా ఉన్నారు. ఎన్నికలు పదవులు ముఖ్యం కాదు, పనితనం కూడా ఉండాలి. పదవి తీసుకున్నామంటే పనితనం ఉండాలి. మీ అందరికి తెలుసు, ఎన్ని రోజులు చూస్తూ ఉన్నారు మీరు. ఈ క్రీడల వల్ల మనకు శారీర దారిద్ర్యం పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటాము, ఉత్సాహంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాము, ఉత్సాహంగా ఉంటాము, ఆహ్లాదకరంగా ఉంటాం. క్రీడలు ఒక మంచి సమయస్ఫూర్తి మనందరినీ ఏకతాటి మీకు తీసుకొచ్చి చిన్న చిన్న కల్మషాలున్నా, చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ పార్టీలకు అతీతంగా అందరం కలిసి మెలిసి ఒక చోటకు రావడం అంటేనే అదొక శుభ సూచకం ఆ గ్రామానికి. మనమందరం కూడా కలిసిమెలిసి విభేదాలు పక్కకెట్టి గ్రామాభివృద్ధి చేసుకుంటే ఆ యొక్క గ్రామ యొక్క రూపురేఖలు మారుతూ ఉంటే, అభివృద్ధి చెందుతూ ఉంటే రాజకీయ నాయకులు అందరూ కూడా మీకు సన్నిహితంగా సమన్వయంగా మేలుకుంటారు, మలుచుకుంటారు కూడా ఆ విధంగా. మరి ఈ గ్రామం పదేళ్ల నాడు ఏమి అందరం కూడా ఎప్పుడు అభివృద్ధికి ఒకసారి నాకు శివశంకర్ గారు ఆ పార్టీలు ఉన్నప్పటికీ ఎప్పుడు రాజకీయ ఆధిపత్యం చెలాయించలే. ఏదన్నా అభిప్రాయాలు నా ఎంబడి వేరే వాళ్ళు ఉన్నప్పటికైనా వాళ్ళు వీళ్ళందరూ కలిసి కూడా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికే అందరు ప్రయత్నం చేశారు. కాబట్టి ఆ దిశగా మీ అందరిని విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మంచి శుభసూచకం. ఇంత పెద్ద మంది యువకులంతా కూడా ఈ క్రీడలు నిర్వహించుకోవడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. శివ శ్రీశైలం అందరు కూడా నాకు చెప్పారు, నా పాత్ర కూడా ఉంటుంది భవిష్యత్తులో. ఒక మాట ఏంటంటే, పొందూరు మండలం ఉమ్మడి మండలం ఒక స్టేడియం తీసుకురావడం జరిగింది. షాద్నగర్ కూడా ఒక స్టేడియం మళ్ళీ కొత్తది తీసుకురావడం జరిగింది. మన ఉమ్మడి మండలం ఒకటి అవసరం ఉంది కాబట్టి మళ్ళొక్కసారి ఛాన్స్ ఏదున్నా కూడా తప్పకుండా మనం ఉమ్మడి మండలానికి తీసుకొద్దాం. తప్పకుండా మీ కోరిక తీర్చడానికి నేను పూర్తిగా ప్రయత్నం చేస్తాం. కాబట్టి మరి ఇంత మంచి కార్యక్రమం మరి ఎప్పుడు కూడా ఇంకా మంచిగా ఇట్లా ఇంతమంది ఉంటారంటే ఇంకా కొద్దిగా చూడండి, మీరు యూనిటీతోని సమన్వయంతోని సమైక్యంగా అందరు కలిసిమెలిసి ఉండండి. మమ్మలను ఎవ్వరు విడదీసినా విడిపోకండి. మీ దగ్గర కొంత తెలివి ఉంది, మీకు కూడా నైతిక విలువలు తెలుసు, సమాజం గురించి తెలుసు, మంచి గురించి తెలుసు. ఏ నాయకుడు మంచి పని చేస్తుండు, ఏ పార్టీ ఏ విధంగా ఉంది, ఎవరు ఏ విధంగా మలుచుకుంటా ఉన్నారు, మీ అందరు తెలుసా విషయాలన్నీ. మీరు కొన్ని రాజకీయాలు పక్కకెట్టండి, కొన్ని విభేదాలు పక్కెట్టండి. వాస్తవానికి మీ ముందల రాబోయే కాలంలో ఈ యొక్క మండలాన్ని ఏకం చేయండి. మండల క్రీడాకారులు ఒక చేగూరే కాకుండా ఒక చేగూరే కాకుండా మన ఉమ్మడి మండలంలో అందరిని పిలవండి. పిలిచి మీరు మంచి కార్యక్రమం నెక్స్ట్ ఇప్పుడు కాకుండా నెక్స్ట్ సార్ అందరిని పిలవండి. మన ఒక చేగూరు వరకే పోటీతత్వం సరిపోదు, మన మండల స్థాయికి పెట్టండి, తర్వాత తాలూకా స్థాయి చూద్దాం. ఒకటి ఉమ్మడి మండలంలో మాత్రం ఎక్కడైనా అవకాశం ఉంటే తప్పకుండా ఆ స్టేడియం ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమం, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, మండల ప్రెసిడెంట్లకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యంగా పత్రికా సోదరులు. చేగూరు అంటే అందరు ఇన్నే ఉంటారు పత్రికా సోదరులు. ఎంత స్వార్థపరులు అంటే ఏరే ఊర్లో ఉండరు, చేగూరు అంటే అట్లా ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా మీకు అందుబాటులో ఉన్నారు. ప్రేమని అంటారు, శివశంకర్ చెప్తున్నారు ప్రేమ. నిన్న వాళ్ళతోనే నాకు కూడా ఇంత అన్నం పెట్టిర్రు, వాళ్ళకు పెట్టి అన్నం నాకు పెట్టాడు. కాబట్టి దయచేసి పత్రికా సోదరులు కూడా పూర్తిగా సహకరిస్తారు, వారికి కూడా అన్ని తెలుసు, వారి వారికి అందరు కూడా తెలుసు. మీ అందరు కూడా పత్రికా సోదరులతో కూడా అన్ని విషయాలు చర్చించుకోండి. మీరు కూడా మన లోపల ఉన్న నైపుణ్యతను, మన లోపల ఖాళీ ఏదో ఆషామాషి ఆడినామనుకోకండి, ఏదో దీంట్లో ఉన్న ఎవరైతే టాలెంట్ ఉంటుందో ఆ టాలెంట్ను వెలికి తీయాలి. మనం ఆ క్రీడాకారుని యొక్క నైపుణ్యతను తీసుకురావాలి. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మీ అందరు తెలుసు, ఇవాళ ఇలా క్రీడ అంటే యంగ్ ఇండియా యూనివర్సిటీ కూడా తీయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ క్రీడలు, ఈ స్పోర్ట్స్ అంటే చాలా పెద్ద ఎత్తున రేపు రెండు వేల ముప్పై నాలుగు మీ అందరికి తెలుసు, మీ అందరికి తెలుసు ఏషియన్ గేమ్స్ నడుస్తున్నాయి ఇక్కడ రెండు వేల ముప్పై నాలుగు. అయితే స్టేడియంలు కూడా అందుకే ఇస్తున్నారు. మిస్ వరల్డ్ ఎందుకు పెట్టాడు చూసిన ముఖ్యమంత్రి, అది సాధ్యమయ్యే పని కాదు. ప్రపంచ దేశాలన్నిటికీ పిలిపించి మన తెలంగాణ రాష్ట్రంలోనే మిస్ వరల్డ్ సెలక్షన్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. రేపు ప్రపంచ దేశాలు అంటే మీ అందరూ తెలుసు, క్రీడాకారులు మాకంటే ఎక్కువ తెలుసు మీకు. అయ్యలా ఆసియన్ గేమ్స్ అంటే మీకు తెలుసు కదా, అవన్నీ ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక చోటకు వస్తాయంటే రేపు పదేళ్ల నాటికి.